దగ్గర నెల 15 రోజులు అయింది కరెక్ట్గా. ఇప్పుడు కొంచెం తిండి తినలేదు. గంటి జావలు గిండి జావలు ఇవన్నీ ఉడకబెట్టి చేస్తాను కానీ తినలేదు. ఉలవ జావ వాళ్ళు ఇవన్నీ వేసినా సరే తినలేదు. ఆవు పడుకోలేకపోతే మనుషుల చేత లెగదీస్తున్నారు. 5 లీటర్లు పాలు ఇచ్చేదండి ఈయనకిలో. ఇప్పుడైతే 200, 100 ఇస్తుందండి.
పాడి రైతు ఆవేదన అర్థం చేసుకోండి. 50,000 ఖరీదైన ఆవును ఇంటి అవసరాల నిమిత్తం అమ్మకం చేశాడు. చేతికి డబ్బు అందేలోగా ఆవు జబ్బు పడింది. ఆవుకి వైద్యం చేయించడం కోసం 20,000 ఖర్చు చేసినా ఎలాంటి ఫలితం లేదు. ఆవు బ్రతుకుతుందన్న నమ్మకం కూడా పోయింది. దీంతో ఆ రైతు ఆవేదన వర్ణనాతీతం. ఏమైనా జరిగితే 70,000 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. అనకాపల్లి జిల్లాలో వరుసగా ఆవులు చనిపోతున్నాయి. గతంలో నిరంతరం గాలికుంటి వ్యాధి నివారణకు వ్యాక్సిన్ ఇచ్చేవారు. మొబైల్ పశు వైద్య వాహనాన్ని ఏర్పాటు చేశారు. పశు వైద్యులు ఉన్నారు, గోపాల మిత్రులు ఉన్నారు. ఎంతమంది ఉన్నా పశువుల మరణాలని ఆపలేకపోతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల పనితీరుపై రైతు సంఘ నాయకుడు కర్రి అప్పారావు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు చొరవ తీసుకోండి, పశువుల ఆరోగ్యాన్ని కాపాడి రైతులకు నష్టం లేకుండా చూడాలని ఆయన కోరుతున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈరోజు అనకాపల్లి జిల్లాలో గత 2 నెలల కాలం నుంచి పెద్ద ఎత్తున ఆవులకి ఈ జడుపులు, గాలికుంటి వ్యాధి పేరు మీద జడుపులు వచ్చి అనేక ఆవులు చనిపోయాయి. ఈరోజు తిమ్మరాజుపేటలో పోలార్ పారినాయుడు ఆవు దగ్గర నిల్చున్నాం. ఈరోజు ఈ ప్రాంతంలోనే ఓ 25-30 ఆవులు 5 లీటర్లు ఇచ్చే ఆవులు ఈరోజు లీటర్ 2 లీటర్లు ఇస్తున్నాయి. ఈ ఆవు అయితే పూర్తిగా 5 లీటర్లు ఇచ్చే ఆవు ఈరోజు 200 వస్తుంది. 2 నెలల నుంచి ఈయన 15,000 నుంచి 20,000 దాకా ఈరోజు మందులు ఖర్చు పెట్టాడు. అది కాకుండా లోకల్ గోపాలమిత్ర సచివాలయం డాక్టర్లకి వాళ్ళు ఖర్చులు పెట్టుకొని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత వైద్యం చేస్తున్నాడు. ఇంత జరుగుతున్న ఈ జిల్లాలో ఉన్న మెయిన్ ఈ వెటనరీ డాక్టర్లు కానీ, అలాగే జేడీ, ఈరోజు అనకాపల్లి జిల్లా చాలా చిన్న జిల్లా అయిపోయింది. ఆ జిల్లాకు జేడీ ఉన్నాడు అనకాపల్లిలో. ఆయన కలిసి చెప్పాం, నెల క్రితం ఆయన కలిసి చెప్పాం ఈ పరిస్థితి ఉందని. కానీ ఒక్క విజిట్ ఈరోజు జేడీ ఒక్క విజిట్ చేయలేదు. ఈరోజు వాహనాలు, ఈరోజు ప్రభుత్వ వాహనాలు ఉన్నాయి, ఒక్క వాహనాన్ని కూడా ఎక్కడికి పంపించలేదు. ఈరోజు ట్రాన్స్పోర్ట్ల పేరు మీద, ఈరోజు మందుల పేరు మీద అవి తినేస్తున్నారు తప్ప అవి చేయడం లేదు. పూర్తి వెటనరీ డిపార్ట్మెంట్ ఈరోజు నిద్రపోతుంది.